Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో ముందుకు వచ్చానండి. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత లింగాలపాడు గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగానికి జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష గారు అండి. వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారికి అండి. నరసింహ లైన్ అండి, ఇది నరసింహ అండి. ఈరోజు లింగాలపాడు గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి నరసింహ లయన్ అండి. నరసింహ లయన్ గిత్తలు వచ్చాయండి. ఈరోజు లింగాలపాడు గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి నర లయన్ అండ్ నరసింహ అండి.